యూత్ గురించి చెప్తా.
చెప్పండి, యూత్ ఈ మధ్యన ఎందుకు పాడైపోతున్నారు? అసలు యూత్కి ఏం కావాలి? యూత్ తొందరగా పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు, లైఫ్లో సెటిల్ అవ్వట్లేదు. యూత్కి ఏం కావాలి అసలు?
రీసెంట్‌గా మనం చూసుకున్నట్టే యూత్ చాలా వరకు సోషల్ మీడియాలో ఉండడం వల్ల సో, వాళ్ళకు బయట ప్రపంచం తెలియట్లేదు ఫస్ట్ పాయింట్. సో, వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియానే ప్రపంచం అని అనుకుంటున్నారు. అండ్ దానివల్ల వాళ్ళు ఏదైతే సోషల్ మీడియాలో చూస్తున్నారో దాన్నే వాళ్ళు నిజం అనుకోని దాన్నే ఫాలో అవ్వడం వల్ల చెడిపోతున్నారు. సోషల్ మీడియాలో చాలా వరకు మంచివి కూడా ఉన్నాయి. బట్ చెడు చాలా అట్రాక్ట్ అవుతారు యూత్. అది తెలిసిందే మనకది.
ఇప్పుడు యూత్ ముఖ్యంగా గేమ్స్ కానీ క్రికెట్ ఎక్కువ చూసి సమయం అంతా వృధా చేస్తున్నారు అని నేను అంటా, మీరేమంటారు?
నేను గేమ్ చూడడం వల్ల సమయం వృధా అవుతుందని నేను చెప్పలేను. Because game చూడడం వల్ల ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో మనకు మైండ్ రిఫ్రెష్‌మెంట్ అవుతుందని చెప్పాలి. బట్ అది లిమిటెడ్‌గా ఉంటే సరిపోద్ది. Because most of the people ఏం చేస్తున్నారంటే స్టూడెంట్స్, మెయిన్‌గా కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు గేమ్ చూసి వాళ్ళు బెట్టింగ్‌కి పాల్పడుతున్నారు. సో, దానివల్ల చాలా వరకు ఈ మధ్యలో ఆత్మహత్యలు కూడా తెలంగాణలో చాలా చూస్తున్నాం.
betting apps వల్ల డబ్బులు పోతున్నాయి, ఇంట్లో చెప్పలేక ఆత్మహత్యల పాలు అవుతున్నారు, దురలవాట్లకు లోను అవుతున్నారు, సిగరెట్ తాగడం, మందు తాగడం.
యాహ్! యాహ్! అదే చెప్తున్నాను. సో, అది ఆ betting apps ఏవైతే ఉన్నాయో దానివల్ల చాలామంది దానికి అడిక్ట్ అవుతున్నారు. దానివల్ల
అలా కావద్దంటే ప్రభుత్వం ఏం చేయాలి?
ప్రభుత్వం ఫస్ట్‌గా వాళ్ళు బెట్టింగ్ యాప్‌ని ప్రమోట్ చేయకూడదు. betting apps కంప్లీట్‌గా బ్యాన్ చేయాలి. కానీ ప్రభుత్వం ఏంటంటే వాళ్ళ కమిషన్ కోసం, వాళ్ళ టాక్స్ కోసం అని చెప్పేసి వాళ్ళు బ్యాన్ చేసినట్టే చెప్తున్నారు. బట్ బ్యాన్ చేయట్లేదు.
ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ బ్యాన్ చేసింది, మోడీ ప్రభుత్వం. కానీ ఇవి బయట దేశాలలో ఉన్నవి ఆ కంపెనీలన్నీ. ఏ దేశంలో అయితే మనం యాక్షన్ తీసుకోలేమో ఆ దేశంలో ఉంటున్నాయి. ఉదాహరణకి పాకిస్తాన్లో ఉంటాయి, అవి ఇండియాలో రిలీజ్ చేస్తాడు. చైనాలో ఉంటాయి అవి గేమ్స్, ఇండియాలో రిలీజ్ చేస్తారు. మనం చైనాలో ఉన్న వాళ్ళపైన యాక్షన్ తీసుకోలేము. అయితే ప్రమోట్ చేసే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు.
నో. నేను
ఇప్పుడు నాన్ వేసిన మొదలు పెట్టాడు, ప్రమోషన్ ఎవరు చేస్తే వాళ్ళని అరెస్ట్ చేయాలి.
నో. నేను దాని గురించి ఎందుకంటే సీ, రీసెంట్‌గా మనకు ఒక 3, 4 ఇయర్స్ బ్యాక్ టిక్‌టాక్ అనేది బ్యాన్ అయింది. అవునా? అది వేరే దేశంది. బట్ స్టిల్ మనం బ్యాన్ చేయగలుగుతున్నామంటే అది రీజన్ ఏంటి? అది మన చేతిలో ఉంది. బట్ టిక్‌టాక్ నుంచి మనకేం యూజ్ ఉండదు. Isn't it? గవర్నమెంట్‌కి ఏమి ఆదాయం రాదు. సో, దానివల్ల టిక్‌టాక్ అనేది బ్యాన్ అయిపోతది ఆటోమేటిక్‌గా. బట్ గవర్నమెంట్‌కి ఎంత టాక్స్ వస్తుంది గవర్నమెంట్‌కి తెలుసు. ఓకే. సో, కాబట్టి మేబీ గవర్నమెంట్ కూడా పెద్ద స్టెప్.
గేమింగ్ యాప్స్ అన్నీ కూడా బయట దేశంలో నుంచి వస్తున్నాయి, మన దేశంలో బ్యాన్ చేసేసారు.
యాహ్!
ఇవన్నీ బయట దేశంలో ఉండి ఏ దేశంలో అయితే మన పోలీసులు వెళ్ళలేరో.